ఇంకేం పేరు పెట్టినా?
గురుగారు, క్రైస్తవుల్ని మీరు గొర్రెలు అనడానికి అసలు కారణం?
నేను అనలేదు బాబు, ప్లీజ్ నన్ను ఇంటర్ఫేర్ చేయకండి రావు గారు.
<chuckles>
కాదు తల్లి, అందరూ నన్ను అలా అన్యాయంగా BLAME చేస్తే ఎలా నాన్న?
కాదు సార్.
వాళ్ళు అని వీళ్ళు మీరు అనిస్తే ఎలాగా?
అంటే మీరసలు హ్మ్.
గొర్రెలను వాళ్ళు చెప్పుకున్నారు. మిమ్మల్ని మీడియా వాళ్ళు అంటే మీరు హర్ట్ అయిపోతే నేనేం చేయాలి ఇప్పుడు?
ఆహా!
మిమ్మల్ని మీడియా వాళ్ళు అనరా?
ఆ! మీడియా వాళ్ళమే సార్.
ఇప్పుడు మేము మీ అందరి పేర్లు నాకు గుర్తులేవు, మా అమ్మాయి పేరు ఒకటే గుర్తుంది, అనుజ్ఞ.
మీడియా వాళ్ళ.
మీ పేర్లు మర్చిపోయాను అనుకోండి, అరే మొన్న వచ్చారు కదా మీడియా వాళ్ళు అని నేను వా మా రెడ్డితో అన్నాను అనుకోండి, అది తప్పు మాట అది కాదుగా.
కాదు.
హోల్సేల్గా హోల్సేల్గా you are all called as media people, అవునా? అలా హోల్సేల్ they call గొర్రెల్స్.
గొర్రెలు. <laughs>
గొర్రె is not తిట్టు.
అవును. అది గొర్రె బిడ్డలు అనుకుంటారు కదా వాళ్ళే.
వా అది see, you consider yourself as a media people, they consider themself as a గొర్రె people.
media.
So then what is the mistake of me? Tell, చెప్పరా తల్లి.
గురుగారు, దైవమంతా ఒకటే, మనుషులంతా ఒకటే అని అనుకున్నప్పుడు అసలు ఈ మతాలుగా ఎందుకు వర్గీకరించి జనాలు కొట్టుకుంటున్నారు?
నాన్న ఓ మాట చెప్పనా,
హ్మ్.
ఇదంతా ఈశ్వరుడికి సంబంధించిన విషయం కాదు, ఈగోకి సంబంధించిన విషయం. ఈగో ఈగో ప్రాబ్లం తప్ప ఈశ్వరుడి ప్రాబ్లం కాదు అది.
హుహు.
ఈగో ఈగో ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్, నాన్న మీకు బైక్ ఏదైనా ఉందా?
ఉంది సార్.
ఏం బైక్?
నాకు యాక్టివా ఉంది సార్.
యాక్టివా బండి. నాది బుల్లెట్. నిజంగా నాకు బుల్లెట్ ఉంది తిరుపతిలో. ఓకే, నేను ఇప్పుడు వాడిని అవమానించాలా? ఛీ, ఏం కుర్రాడివి, ఆఫ్టర్ ఆల్ యాక్టివా వాడతావా ఆడంగి తిట్టాలి ఇప్పుడు వాడిని.
కాదు, నువ్వు అనుమా అవమానించవు.
అది తప్పు తప్పు కదా, కానీ తప్పు కదా,
ఈయన ఈయన మనుషులు ఏమనుకుంటారు?
హ్మ్.
తప్పు కదమ్మా.
చెప్పండి.
వాడికి నచ్చిన బండి వాడు కొనుక్కున్నాడు,
హ్మ్.
నీకు నచ్చి నువ్వు.
వాడికి అది కంఫర్ట్, ఏదో లగేజ్ చేసుకుంటాడు, లేకపోతే పెళ్ళి అయితే వాళ్ళ ఆవిడని తీసుకెళ్తాడు, లేకపోతే ఫ్రెండ్స్ ముగ్గురు త్రిబుల్ ఏదో ఏదో కుర్రోడు బుల్లెట్ బండి అంటే బుల్లెట్, బుల్లెట్ వేసుకెళ్ళకపోతే వేస్ట్, అది దుర్మార్గం కదమ్మా. వాడిని అలా నేను ఫోర్స్ చేయకూడదు కదా. అలా అలా వాడి బండి, వాడి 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 ఆర్థిక పరిస్థితి వాడు దాన్ని చూజ్ చేసుకున్నాడు కదా.
హ్మ్.
అలా దేవుడి విషయంలో దేవుణ్ణి చాలా పేర్లతో పిలవచ్చు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ లోకేష్ని అందరూ లోకేష్ అని పిలుస్తారా? ఇంకేదో వాళ్ళ అమ్మ ఏదో అంటుంది, వాళ్ళ నాన్న ఎట్లా పిలుస్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో పిలుస్తారు.
హ్మ్.
మొన్న మా ఫ్రెండ్ వాడు ఎక్కడో యూఎస్లో ఉన్నాడు, వాడి ఫోటో పెట్టాను మా తమ్ముడికి, వీడు ఎవడో గుర్తుపట్టరాను, ఎవరు అని పెట్టాడు. ఎవడేంట్రా సరిగా చూడన్న, అబ్బా మురళిగాడు అని పెట్టాడు. మురళి అని ఉడుకోవచ్చుగా, మురళి అని ఊరుకోవచ్చా? మురళీ గౌడు ఏ ఎందుకనాలి? మరి అదే రిలేషన్ అంటే వాడు ఫ్రెండు, మరి గాడ్ అంటే గాడ్ అంటారు ఏంటి?
స్వతంత్రం.
ఫ్రెండ్ పట్టుకుని ఎరా అంటేనే ప్రేమ, అవునా?
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మీరు చూడండి, రామదాసు గారు రాముణ్ణి ఎవడబ్బా సొమ్మ అనేసాడా?
హ్మ్. హ్మ్.
అనేసాడా?
హ్మ్. పాటలో ఉంది.
విన్నారు కదా మీరు, ఎవరబ్బా సొమ్మని కుల్ అనేసాడు అనేసాడా?
విన్నాను. సొమ్మని కులుకుతూ తిరిగే శ్రీరామచంద్ర. హ్మ్.
అనొచ్చా? అనొచ్చా? మరి తుకారాం గారేమో ఉన్నావా అసలు ఉన్నావా అనేసాడా?
హ్మ్.
దీన్ని నిందాస్తుతి అంటారు. మీరు చిన్న పుస్తకం ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు పుస్తకం పేరు నరసింహ శతకం. ఇవాళ మార్నింగ్ కూడా మేము చదువుకున్నాం.
హ్మ్.
అందులో అందులో ఆయన ఏమంటాడు తెలుసా శేషప్ప కవి గారు, స్వామి నేను అన్నవరం వెళ్తే నాకు అన్నం దొరుకుద్ది, తిరుపతి వెళ్తే నాకు వసతి ఉంటుంది, శ్రీరంగం వెళ్తే నాకు గౌరవం ఉంటుంది, అయినా నేను అక్కడికి వెళ్లకుండా నీ దగ్గరే పడి ఉన్నాను, దిక్కులేక అనుకుంటున్నావా? నువ్వు నీ శంఖం నీ గద నువ్వు కుదువు పెట్టానా, కుదువు అంటే ఏంటి? తాకట్టు పెట్టానా సరే నన్ను పోషించు. ఏంటండి ఇది? ఎక్కడ భక్తి ఉందా అనుకుంటాం మనం, అది కూడా భక్తే అంటే స్వతంత్రం.
హ్మ్.
ఆ భగవంతుడి పట్ల ఆయనకు ఉండే ప్రేమ వలన అలా మాట్లాడతారు. భలే ఉంటుంది ఆ పద్యం, నా నోట్లకి రాదు.
హ్మ్. హ్మ్.
అన్న తిరుపతి పోయినా నాకు అన్నమ దొరకదా, శ్రీరంగం వెళ్ళినా నాకు వసతి దొరకదా, ఇంతమందిని కాదని నీ క్షేత్రాలు కాదని నిన్నే ఎందుకు నమ్మాను, కాబట్టి నువ్వు తాకట్టు పెట్టినా సరే నన్ను పోషించు.
హ్మ్.
అంటే ఏంటి? నీవే తప్ప ఏహపరం పెరుగను అని దాని అర్థం, శరణాగతి.
హ్మ్.
బట్ వాళ్ళు ఆ ప్రేమతో అలా మాట్లాడారు.
హ్మ్.
అలాగా భగవంతుడికి చాలా పేర్లు, ఆ రిలేషన్ నవవేద భక్తి అంటారు నాన్న.
హ్మ్. హ్మ్.
నవవేద భక్తి అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం.
హ్మ్.
అలాగే చూడండి, అర్జునుడు కృష్ణుడికి ఏంటి స్నేహితుడు, బావ బావ అవ్వచ్చు, బట్ ఫ్రెండ్ లాగే ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి కుచేలుడు ఎవరు? స్నేహితుడు.
స్నేహితుడు.
మరి ధర్మరాజు కనబడితే కృష్ణుడు కాళ్ళకు దండం పెట్టేవాడు తెలుసా?
హ్మ్.
కృష్ణుడికి ఆయన పెట్టేవాడు కాదు, కృష్ణుడే వెళ్ళి ధర్మరాజు దండం పెట్టేవాడు. ఎందుకని? పెద్ద ఆయన కదా ధర్మరాజు, ధర్మరాజు పెద్దోడు,
గౌరవం. హ్మ్.
బావగారు పెద్ద ఆయన.
హ్మ్.
మరి కుంతీదేవి ఏమో వాళ్ళందరికీ తెలుసు, ధర్మరాజుకి తెలుసు, కుంతికి తెలుసు ఈయనే దేవుడని.
హ్మ్.
అయినా ఏదో బావలాగే వాళ్ళ బంధువు. అందుకనే మేము చాలా బాగుంటుంది. నారదుడు చెప్తాడు, చాగంటి కోటేశ్వర గారు ఎన్నిసార్లు చెప్పారు అది. కామోత్కంఠ గోపికల్ భయముచే కంసుడున్ ప్రేమన్మీర గోపికల్, ఇది చాలా పద్యం బాగుంటుంది. ప్రేమ చేత గోపికలు, భయము చేత కంసుడు, ద్వేషంతో శిశుపాలుడు, బంధుత్వం చేత మేము అంటే పాండవ మీరు అంటే పాండవులు, భక్తిచే మేమియున్ మేమున్ తరింపు తరించదము నృపాల అంటాడు. అంటే ధర్మరాజుతో మాట్లాడుతూ నారదులు వారు అంటారు, ధర్మరాజా.